డీకే శివకుమార్ నివాసానికి వెళ్లిన సీఎం సిద్ధరామయ్య నాయకత్వ పోరు నేపథ్యంలో ప్రాధాన్యం సంతరించుకున్న భేటీ. తెలంగాణలో మరో గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్, పన్నెండు మంది విద్యార్థులకు అస్వస్థత, ఒకరి పరిస్థితి విషమం. బంగాళాఖాతంలో భూకంపం, రిక్టర్ స్కేల్పై నాలుగు పాయింట్ రెండుగా నమోదైన తీవ్రత. తీవ్ర వాయుగుండంగా మారిన దిత్వా తుఫాను చెన్నై సమీపంలో తీరానికి సమాంతరంగా ప్రయాణం. కర్ణాటక రాజకీయాల్లో నెలకొన్న నాయకత్వ పోరు ఊహాగానాల మధ్య ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ మధ్య భేటీ కీలకంగా జరిగింది. మంగళవారం ఉదయం బెంగళూరులోని సదాశివనగర్లో ఉన్న డీకే శివకుమార్ నివాసానికి వెళ్లిన సిద్ధరామయ్య అల్పాహార విందుకు హాజరయ్యారు. శివకుమార్, ఆయన సోదరుడు మాజీ ఎంపీ డీకే సురేష్ సిద్ధరామయ్యకు సాదరంగా స్వాగతం పలికారు. పుష్పగుచ్చం అందించి శాలువాతో సత్కరించారు. వారంలో వీరిద్దరూ బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో పాల్గొనడం ఇది రెండవసారి. పార్టీలో ఐక్యతను చాటి చెప్పేందుకే ఈ సమావేశం ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. ఈ నెల ఎనిమిదో తేదీ నుంచి బెళగావిలో అసెంబ్లీ శీతాకాల సమావేశాలు జరగనున్న నేపథ్యంలో ఈ భేటీకి ప్రాధాన్యం ఏర్పడింది. సీఎం పర్యటన సందర్భంగా శివకుమార్ ఇంటి పరిసరాల్లో పోలీసులు పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు. సిద్ధరామయ్యకు అత్యంత ఇష్టమైన నాటుకోడి వంటకాలను ఈ విందులో ప్రత్యేకంగా సిద్ధం చేసినట్లు శివకుమార్ ముందే వెల్లడించారు. కర్ణాటక ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు మేమిద్దరం కలిసికట్టుగా కృషి చేస్తామని ఆయన సోమవారం ట్వీట్ చేశారు. సీఎం పదవి కోసం ఇద్దరు నేతల మధ్య పోటీ ఉన్నట్లు ప్రచారం జరుగుతున్నప్పటికీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటామని ఇరువురు నేతలు ఇదివరకే స్పష్టం చేశారు. ఇదిలా ఉంటే హనుమాన్ జయంతి సందర్భంగా డీకే శివకుమార్ చేపట్టిన ట్వీట్ రాజకీయంగా చర్చనీయాంశమైంది. కష్టాలను తొలగించే మారుతిరాయుడు ఆశీస్సులు అందరిపైనా ఉండాలని ఆయన ఆకాంక్షించారు.
బంగాళాఖాతంలో ఈరోజు ఉదయం భూమి స్వల్పంగా కంపించింది. దీని తీవ్రత రిక్టర్ స్కేల్పై నాలుగు పాయింట్ రెండుగా నమోదైనట్లు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ వెల్లడించింది. ఉదయం సుమారు ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల సమయంలో సముద్ర గర్భంలో ముప్పై ఐదు కిలోమీటర్ల లోతున ఈ భూకంపం సంభవించినట్లు అధికారులు గుర్తించారు. ఈ భూ ప్రకంపనల కారణంగా ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగలేదని ఎన్సీఎస్ తన ఎక్స్ ఖాతా ద్వారా తెలిపింది. దీంతో తీర ప్రాంత ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ఇదిలా ఉండగా గత నవంబర్ ఇరవై ఒకటో తేదీన హిందూ మహాసముద్రం ప్రాంతంలో కూడా ఇదే తరహాలో భూకంపం సంభవించింది. ఆ సమయంలో భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై నాలుగు పాయింట్ మూడుగా పది కిలోమీటర్ల లోతున నమోదైందని ఎన్సీఎస్ తన నివేదికలో పేర్కొంది. దిత్వా తుఫాను బలహీనపడి తీవ్ర వాయుగుండంగా మారింది. ప్రస్తుతం ఇది బంగాళాఖాతంలో తమిళనాడు తీరానికి సమాంతరంగా నెమ్మదిగా ఉత్తర దిశగా కదులుతోంది. ఈ వాయుగుండం గంటకు సగటున ఐదు నుంచి ఆరు కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తోందని, మరో రెండు రోజుల పాటు ఉత్తర దిశగా కదిలి చెన్నైకి సమీపంలో తీరం దాటడం లేదా సముద్రంలోనే బలహీనపడే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. తీరానికి దగ్గరగా ప్రయాణించడం, పొడిగాలులు వీయడం వల్లే తుఫాను బలహీనపడిందని ఇస్రో నిపుణులు తెలిపారు. ఈ వాయుగుండం ప్రభావంతో రాయలసీమ, దక్షిణ కోస్తాలో పలుచోట్ల, మధ్య ఉత్తర కోస్తాల్లో అక్కడక్కడ సోమవారం వర్షాలు కురిశాయి. మంగళవారం ఉదయం నుంచి బుధవారం ఉదయం వరకు దక్షిణ కోస్తాలో అనేక చోట్ల, ఉత్తర కోస్తా, రాయలసీమలో పలుచోట్ల వర్షాలు, కోనసీమ, పశ్చిమ గోదావరి, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. తుఫాను ప్రభావిత కలెక్టరేట్లలో కంట్రోల్ రూములు ఏర్పాటు చేసి అధికారులు పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. రానున్న ఇరవై నాలుగు గంటల్లో కోనసీమ, పశ్చిమ గోదావరి, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. తీరం వెంబడి గంటకు యాభై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నందున మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లవద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. మచిలీపట్నం, నిజాంపట్నం ఓడరేవు, కృష్ణపట్నం రేవుల్లో మూడవ నెంబరు, మిగిలిన రేవుల్లో ఒకటో నెంబరు ప్రమాద హెచ్చరికను ఎగురవేశారు.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేసిన కోనసీమ దిష్టి వ్యాఖ్యలపై పొలిటికల్ దుమారం రేగుతోంది. పవన్ కళ్యాణ్ కామెంట్లపై ఘాటుగా స్పందిస్తున్నారు తెలంగాణ నేతలు. పవన్ క్షమాపణ చెప్పకపోతే తెలంగాణలో ఒక్క సినిమా కూడా ఆడదంటూ వార్నింగ్ ఇచ్చారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. పవన్ కళ్యాణ్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇక పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు నన్ను బాధించాయి, బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు మంత్రి కోమటిరెడ్డి. తెలంగాణ ప్రజల దిష్టి కాదు, ఆంధ్ర పాలకుల వల్ల తెలంగాణ ప్రజలు ఫ్లోరైడ్ విషం తాగారని ఆవేదన వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పకపోతే ఒక్క సినిమా కూడా ఆడదని వార్నింగ్ ఇచ్చారు. సినిమాటోగ్రఫీ మంత్రిగా చెప్తున్నా క్షమాపణ చెప్పకపోతే ఒక్క థియేటర్లో కూడా సినిమా విడుదల కాదు మీది అని హెచ్చరించారు. అయితే చిరంజీవి సూపర్ స్టార్, ఆయన మంచోడు, కానీ పవన్ కళ్యాణ్ కు రాజకీయ అనుభవం లేదనుకుంటా, అందుకే అలా మాట్లాడుతున్నారని వ్యాఖ్యానించారు తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
కానీ ఈ విధంగా మాట్లాడి పదిహేను దాదాపు పదమూడు సంవత్సరాలు అయిపోయింది తెలంగాణ పదమూడు సంవత్సరంలో పడుతున్నది. ఈ సమయంలో మా తెలంగాణను అవమానపరచొద్దని పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా క్షమాపణ చెప్పితేనే తెలంగాణ ప్రజలు క్షమిస్తారు.
సార్, నైజాంలోనే చిరంజీవి ఫ్యామిలీ సినిమాలు ఎక్కువగా వాడుతుంటాయి. వాళ్ళే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఈ ప్రాంతం మీద విద్వేషం చే
ఇక ఈ ఇప్పుడు దాన్ని క్షమా క్షమాపణ చెప్పకపోతే ఎవ్వరు కూడా చిరంజీవి గారికి సంబంధం లేదు. Chiranjeevi is a super man, ఆయన ఎప్పుడు కూడా వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ పవన్ గాని పవన్ కళ్యాణ్ కొత్తగా రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం కాగానే తెలిసి తెలియకనే మాట్లాడిండో, మరి కావాలని తెలంగాణ వాళ్ళని అవమానపరచాలనుకుండో ఏమనుకుండో కానీ దానికి క్షమాపణ చెప్తే కనీసం ఆయన సినిమా ఒకటి రెండు రోజులన్నా ఆడుతుంది. చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు.
సినిమా ఆటోగ్రఫీ మినిస్టర్గా నేను చెప్తున్నా ఈ మాట.
వైఎస్ జగన్ ప్రభుత్వ హయాంలో జరిగినట్లు చెబుతున్న మద్యం కుంభకోణంలో మనీ లాండరింగ్కు సంబంధించిన కీలక రహస్యాలు బయటపడుతున్నాయి. ఈ కేసులో ఏ నలభై తొమ్మిదవ నిందితుడిగా ఉన్న ముంబైకి చెందిన అనిల్ చోక్రా సిట్ విచారణలో ముడుపుల సొమ్ము ఎలా దారి మళ్లించింది వివరించినట్లు తెలుస్తోంది. ప్రధాన నిందితుడు రాజ్ కసిరెడ్డి ఏ వన్కి చెందిన బినామీ డిస్టిలరీల నుంచి వచ్చిన డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల షెల్ కంపెనీల ద్వారా బంగారం నగదు రూపంలోకి మార్చినట్లు చోక్రా అంగీకరించినట్లు సమాచారం. సిట్ విచారణలో చోక్రా వెల్లడించిన వివరాల ప్రకారం ఊరు పేరు లేని వ్యక్తుల ఆధార్, పాన్ కార్డులు సేకరించి ముంబైలో ముప్పైకి పైగా షెల్ కంపెనీలను సృష్టించారు. ఆదాన్, లీలా, ఎస్పీవై ఆగ్రోస్ వంటి డిస్టిలరీల నుంచి వచ్చిన డబ్బును ఈ కంపెనీల ఖాతాల్లోకి మళ్లించారు. ఆ తర్వాత ముంబైలోని చాముండా బులియన్స్ యజమాని చేతన్ కుమార్, ఇతర గోల్డ్ డీలర్ల సిండికేట్ ద్వారా ఆ సొమ్ముతో బంగారం కొనుగోలు చేశారు. చివరిగా దుబాయ్లో ఉన్న చేతన్ కుమార్ తండ్రికి సంబంధించిన ఆర్థిక నెట్వర్క్ను ఉపయోగించి మొత్తం నల్లధనాన్ని వైట్గా మార్చినట్లు చోక్రా వివరించినట్లు తెలిసింది. వైసీపీ ప్రభుత్వంలో సుమారు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల మద్యం కుంభకోణం జరిగిందని సిట్ దర్యాప్తు చేస్తోంది. ఈ కేసులో ఇప్పటికే జగన్ మాజీ IT సలహాదారు రాజ్ కసిరెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సహా పదమూడు మందిని సిట్ అరెస్ట్ చేసింది. వారికి సంబంధించిన ఆస్తులను రెండు తెలుగు రాష్ట్రాల్లో జప్తు చేసింది. ప్రస్తుతం ఒరిస్సా, హైదరాబాద్లలో మరిన్ని ఆస్తుల జప్తుకు రంగం సిద్ధం చేస్తోంది. చోక్రాను మరో రెండు రోజుల పాటు సిట్ అధికారులు విచారించనున్నారు. గద్వాల్ జిల్లా కేంద్రంలోని ఎస్సీ వసతి గృహంలో కలుషిత ఆహారం తిని పదిహేను మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఈ మేరకు వారిని సిబ్బంది హుటాహుటిన స్థానిక ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్సను అందజేస్తున్నారు. అందులో ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు వెల్లడించారు. ఈ రోజు ఉదయం అల్పాహారం తిన్న విద్యార్థులు యథావిధిగా పాఠశాలకు వెళ్లారు. అరగంట అనంతరం విద్యార్థులకు వాంతులు కావడంతో వారిని ఆసుపత్రికి తరలించారు. ఉదయం పెట్టిన ఉప్మాలో పురుగులు వచ్చాయని ఆ విషయాన్ని వార్డెన్కు చెప్పడంతో పడేశారని విద్యార్థులు తెలిపారు. ఆ వెంటనే అరటిపళ్లతో పాటు బిస్కెట్లు తిని స్కూలుకు వెళ్లగా కొద్దిసేపటికే అందరికీ కడుపు నొప్పి, వాంతులైనట్లు తెలుస్తోంది.
ఫాస్ట్ ఫాస్ట్ హెల్ప్ చేయాలమ్మా, అక్కడ లోపలికి ఎవరు రావద్దు. ఫాస్ట్ చేయాలంటే లైన్లో ఫామ్.
నల్గొండ జిల్లా కేంద్రంలో పన్నెండవ వెల్త్ క్యాపిటల్ సర్వీసెస్ అనే సంస్థ రియల్ ఎస్టేట్ వెంచర్ పేరుతో ప్రజలను మభ్యపెట్టింది. నాలుగు లక్షలు పెట్టుబడి పెట్టండి, మీకు వెంటనే ఒక గుంట భూమి రిజిస్ట్రేషన్ చేసి ఇస్తామని, అంతేకాకుండా ఇరవై ఐదు నెలల పాటు నెలకు పదహారు వేల చొప్పున వడ్డీ ఇస్తామని, గడువు పూర్తయ్యాక మీ మొత్తం డబ్బు ఎనిమిది లక్షలు తిరిగి చెల్లిస్తామని మాయమాటలు చెప్పి మోసం చేసింది. ఇంత భారీ లాభం, భూమి హామీతో ప్రజల ఆశలను ఆసరాగా చేసుకుని ఈ సంస్థ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు బాధితులు ఆరోపిస్తున్నారు. ప్రారంభంలో కొంతమందికి వడ్డీ డబ్బులు జమ చేసిన ఈ సంస్థ తర్వాత చేతులెత్తేసింది. పెట్టుబడి పెట్టిన వారికి భూమి రిజిస్ట్రేషన్ చేయకపోవడం, వడ్డీ డబ్బులు ఆగిపోవడంతో తాము మోసపోయామని గ్రహించిన బాధితులు ఇప్పుడు ఆందోళనకు దిగారు. ఈ మోసం కేవలం నల్గొండకే పరిమితం కాలేదు. రెండు రాష్ట్రాల్లోని మధ్యతరగతి, దిగువ తరగతి ప్రజల కష్టార్జితాన్ని ఈ సంస్థ దోచుకుంది. అత్యంత ఆందోళన కలిగించే విషయం ఏమిటంటే, ఈ పన్నెండు వెల్త్ క్యాపిటల్ సర్వీసెస్ సంస్థపై గతంలో హైదరాబాద్ నగరంలో కూడా ఆర్థిక నేరానికి సంబంధించిన కేసు నమోదైంది. అప్పుడు పోలీసులు కఠిన చర్యలు తీసుకోకపోవడం వల్లే ఈ సంస్థ మరోసారి రెచ్చిపోయి ఇంత పెద్ద మోసానికి పాల్పడిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీసుల అలసత్వమే తమను ముంచేసిందని వారు వాపోతున్నారు. ప్రస్తుతం బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు రంగంలోకి దిగారు. సంస్థ యొక్క లీగల్ అడ్వైజర్ను అదుపులోకి తీసుకున్నారు.
వీళ్ళందరూ పైసలు వేసారు. ఏమమ్మా వేసిరా? మీరు వీళ్ళందరూ పైసలు వేసారు. పైసలు వేసిన తర్వాత ఆ కంపెనీ బోర్డు తిప్పిరు. బోర్డు తిప్పినాక ఏం చెప్తుండంటే, మేము ఇస్తాం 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 అనుకుంటే సంవత్సరం సంవత్సరం గడుపుకొచ్చిండు. దానికి కానీ ఎక్కడో ఎక్కడో అక్కడ ఆ భూములు లేనే లేవు. ఎక్కడో ఆడ మన ఏదో అక్కడక్కడ అక్కడక్కడ కొన్ని ఎస్సైడ్ భూములని, కొన్ని అయ్యని ఇయ్యని ఆ పనికిరాని భూములన్నీ తీసి ఇలా ఒక్కొక్కరికి గుంట, దానికి రోడ్డు లేదు, లేకపోతే దిక్కులు లేవు.